జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ. నిద్రపోతున్న హిందువులారా, మొద్దు నిద్రలో ఉన్న ఓ హిందూ సమాజమా, ఒక్కసారి ఈ వీడియో చూడండి. మీకోసమే ఈ వీడియో. కలియుగ ప్రత్యక్ష దైవం, భూలోక వైకుంఠంగా పిలువబడేటువంటి మన తిరుమల దివ్యక్షేత్రం పరిధిలో ఏడు కొండలు పాదాల చెంత ముంతాజ్ హోటల్ వారి అక్రమ నిర్మాణాలను ఒక్కసారి చూడండి హిందువులారా. గత రెండు నెలల నుంచి మనం పోరాటం చేస్తున్నా కూడా ఏమి పీకలేని పరిస్థితి. ఈరోజు ముంతాజ్ హోటల్ వారు కంకణం కట్టుకుని ఈ తిరుమల దివ్య క్షేత్రాన్ని నాశనం చేస్తామంటున్నారు. ఒక పక్కన కూటమి ప్రభుత్వం, మరొక పక్కన బాధ్యత వహించాల్సిన జనసేన పవన్ కళ్యాణ్ గారు మౌనం వహిస్తున్నారు. ఒబెరాయ్ నుంచి, ముంతాజ్ హోటల్ నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా ముడుపులు ముట్టాయా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే రెండు నెలల నుంచి ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా కూడా నోరు విప్పాల్సిన పవన్ కళ్యాణ్ గారు నోరు మెదలపడం లేదు. ఎందుకంటే వెనకాలంతా కనిపిస్తుంది ఫారెస్ట్, దానికి మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు. ఈ స్థలం ఉంది పేరూరు పంచాయతీ, పంచాయతీ శాఖకు మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ కనిపిస్తున్నది ల్యాండు టూరిజం వాళ్ళది. ఈ ప్రాజెక్టు టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పేసి కడుతున్నారు, దానికి కూడా మినిస్ట్రీ జనసేన వాళ్ళు. ఓవరాల్గా చూస్తే ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి సబ్జెక్టు. మరి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, హిందూ ధర్మం ఎక్కడ ఆపదున్నా నేను ఉంటాను, నేను ప్రశ్నిస్తాను, నిలదీస్తానన్నారు. మరి ముంతాజ్ హోటల్ ఏకంగా టార్గెట్ తిరుమల, తిరుమలని టార్గెట్ చేస్తూ ముంతాజ్ హోటల్ నిర్మాణం జరుగుతా అంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారు నోరు మెదలపడం లేదు. మరి ఈరోజు మేమంతా ఏమనుకోవాలి? ఒబెరాయ్కి పవన్ కళ్యాణ్ గారు భయపడినారనుకోవాలా? ఒబెరాయ్ దగ్గర ఏమన్నా ముడుపులు తీసుకున్నారనుకోవాలా? ఏమనుకోవాలి? ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇది మా బాధ, మా ఆవేదన. ఈరోజు స్థానికులందరూ కూడా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. వేల సంవత్సరాల నుంచి మా పూర్వీకులు భద్రంగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి తిరుమల దివ్య క్షేత్రాన్ని మా కళ్ళ ముందే ఈరోజు ఈ అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలతో నాశనం చేస్తున్నారు. రేపటి రోజున ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్లు, స్విమ్మింగ్ పూల్లు, పార్టీ ఏరియాలు, ఓపెన్ మల్టీ కుజన్ రెస్టారెంట్లు, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డంగా నిలయంగా మారబోతోంది. చెప్పండి హిందూ సమాజమా? శంఖారావంతో హిందువుల్లో చైతన్యం వచ్చింది, కానీ ఇలాంటి అక్రమ నిర్మాణాలను అడ్డుకోవడంలో మాత్రం మనలో చైతన్యం రావడం లేదు. కూటమి ప్రభుత్వం, బీజేపీ కూడా ఉంది, బీజేపీ కూడా మౌనం వహిస్తుంది. ఈరోజు కార్పొరేట్కు సలాం కొడుతున్నారు, కార్పొరేట్కు రెడ్ కార్పొరేట్.